దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోలోపల వాటిని మరుగుజేయ జూచు వారికి శ్రమ. మమ్మును ఎవరు చూచెదరు, మా పని ఎవరికి తెలియను అనుకొని చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ. దేవుని బిడ్డలారా, కొంతమంది మనుషులు అనుకుంటున్నటువంటి మాటలు, వారి ఆలోచనలు ఈ రీతిగా ఉన్నాయి. ఏంటంటే తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోపల వాటిని మరుగుజేయ చూస్తూ ఉన్నారు వారు. వారికి దేవుడు అంటూ ఉన్నాడు శ్రమ అని. మమ్మల్ని ఎవరు చూచెదరు, మా పని ఎవరికి తెలియను అనుకొని చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాంటి వారు ఎలా ఉంటారు అంటే దేవుని బిడ్డరా, ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకి వచ్చుచున్నారు, పెదవులతో నన్ను గణపరుచుతున్నారు, కానీ తమ హృదయము నాకు దూరముగా చేసుకొని ఉన్నారు. ఏమండి, ఇలాంటి ప్రజలంట ఉదయాన్నే ప్రార్థన చేస్తారు, భోజనం చేసేటప్పుడు ప్రార్థన చేస్తారు, యథావిధిగా మందిరానికి వెళ్తారు, కానుకలు వేస్తారు, దశమ భాగములు వేస్తారు. కానీ వారి ఆలోచనలు ఎలా ఉన్నాయటంటే యెహోవాకు కనబడకుండా లోపల వాటిని మరుగుజేయ చూచు వారికి వారి యొక్క ఆలోచన అలా ఉంది. మనం ఏ పని చేసినా, ఏ పాపము చేసినా ఎవరు చూస్తూ ఉన్నారు, దేవుడు కూడా చూడరు అని చెప్పి వారట లోపల వారు ఆలోచన చేస్తూ మరుగు చేస్తున్నారట. అటువంటి వారికి శ్రమ అంటూ ఉన్నాడు. అటువంటి వారే దేవుడు మాట్లాడుతున్నారు, పెదవులతో నన్ను గణపరచుదురు కానీ వారు తమ హృదయము నాకు దూరముగా చేసుకొని ఉన్నారు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడినటువంటి మాట, దేవునికి దూరమైతే నీ గతి. ఏమండి, దేవునికి దూరమైతే నీ గతి ఎలా ఉంటుంది, లేదా నీ స్థితి ఎలా ఉంటుంది అనేది దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. విలాప వాక్యములు మూడవ అధ్యాయము పదిహేడవ వచనములో, నెమ్మదికి నాకును ఆయన బహుదూరము చేసి ఉన్నాడు, మేలు ఎట్టిదో నేను మరచి ఉన్నాను. దేవునికి దూరమైనటువంటి వ్యక్తి మాట్లాడుతున్నటువంటి మాట, దేవునికి దూరమైపోయి మమ్మల్ని ఎవరు చూస్తారు, మా పని ఎవరికి తెలియను అనుకుంటూ పెదవులతో దేవుని స్తుతిస్తూ మీ హృదయాన్ని, తమ హృదయాన్ని దేవునికి దూరముగా చేసుకున్నటువంటి వారి గతికి మాట్లాడుతున్నటువంటి మాట. వారి స్థితి ఎలా ఉంటుంది అంటే నెమ్మదికి నాకును ఆయన బహుదూరము చేసి ఉన్నాడు, మేలు ఎట్టిదో నేను మరచి ఉన్నాను. దేవునికి దూరమైతే నెమ్మది ఉండదు. మొట్టమొదటిగా మేలు అనేది ఆ వ్యక్తికి జరగదు. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను. దేవునికి దూరమైతే నెమ్మది ఉండదు. మేలు ఎలాంటిదో అనే స్థితి వారికి కలుగుతుంది. అంటే మేలు కూడా వారి జీవితంలో జరగదు. మూడోదిగా వారికి అన్నము ఉండదు, ఆకలికి చచ్చిపోవాల్సిందే. అన్నము అనేది సమృద్ధిగా వారికి ఉండదు, ఆకలికి వారు చనిపోవాల్సిందే. దేవుని బిడ్డలారా, ఇది ఆకలికి చచ్చిపోతూ ఉన్నాడు. ఆయన అంటున్నటువంటి మాట చూడండి, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది. దేవుని బిడ్డలారా, నా తండ్రి యొద్ద అన్నము సమృద్ధిగా ఉన్నది అని చెప్పేసి అని ఆ కుమారుడు తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని. అవును దేవుని బిడ్డలారా, నన్నెవరు చూస్తారు, మా పని ఎవరికి తెలియను అని దేవునికి దూరమైనటువంటి వారికి నెమ్మది ఉండదు, మేలు అనేది వారి జీవితంలో జరగదు. అలాగుననే ఆకలికి చచ్చిన వారిగా ఉంటూ ఉన్నారు. దేవుని దగ్గరికి వెళ్ళి, నేను మీకు మీ ఎదుట నేను పాపము చేసి తినయ్యా, నీకు మరుగైనది ఏది కూడా లేదు, నీవన్నీ కూడా చూస్తూ ఉన్నావు అని చెప్పేసి అని దేవుని బిడ్డలారా, నువ్వు ఆయన దగ్గర ఒప్పుకున్నట్లయితే, ఇలాగున నీవు ప్రార్థన చేసినట్లయితే, చూడండి వాక్యం సెలవిస్తా ఉంది. విలాప వాక్యములు రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. దేవుని బిడ్డలారా, నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టు, నీళ్లు కుమ్మరించినట్టు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించు.
దేవా, నీ నేను పాపం చేసి ఉన్నానయ్యా, నన్ను ఎవరు చూడడం లేదని చెప్పి నేను అనుకున్నాను, నన్ను ఎవరు కూడా చూడడం లేదు అని, నన్ను ఎవరు ఏం చేస్తారు అని చెప్పేసి అని నేను అనుకొని ఉన్నాను. కానీ నువ్వు చూస్తున్న దేవుడవయ్యా, అందుకే నాకు ఈ శ్రమ. నా జీవితంలో నాకు నెమ్మది దూరం అయిపోయింది, నా జీవితంలో నాకు మేలు దూరం అయిపోయింది, నా జీవితంలో నాకు సమృద్ధి దూరం అయిపోయింది, నా జీవితంలో నాకు ఆహారము దూరం అయిపోయింది అని చెప్పేసి నువ్వు దేవుని సన్నిధానంలో పశ్చాత్తాప పడినట్లయితే దేవుని బిడ్డలారా, నీ దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యం చేస్తాడు. దేవునికి దూరమైనటువంటి వారి గతిని మీరు చూస్తూ ఉన్నారు. ఒకవేళ నువ్వు దేవునికి దూరముగా ఉన్నావేమో, దేవునికి దూరముగా ఉండి వ్యర్థమైనటువంటి పనులు చేస్తూ, దొంగతనము చేస్తూ, వ్యభిచారము చేస్తూ, త్రాగుడు తాగుచు, మోసము చేస్తూ, అబద్ధాలు ఆడుతూ నీ తల్లిదండ్రులను నువ్వు మోసం చేస్తూ ఉన్నావేమో, నీ ఆత్మీయులను, నీ బంధువులను, నీ స్నేహితులను మోసం చేస్తున్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు బిడ్డలారా, ఎవరు చూడడం లేదనుకోని నువ్వు నీ ఇష్టానుసారమైన జీవితం నువ్వు జీవిస్తున్నావేమో. ఒకరోజు దేవుడు అది నీకు తెలియజేస్తాడు. నువ్వు చేస్తున్నటువంటి పనులను బట్టి నీకు నెమ్మది ఉండదు. నువ్వు దేవునికి దూరమై నువ్వు సంతోషపడతావని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీకు నెమ్మది లేకుండా చేస్తాడు దేవుడు. మేలు అనేది నీకు తెలియదు, ఆహారము నీకు ఉండదు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు దేవుని బిడ్డలారా. అయితే తండ్రి తన దాసుడని చూచి, నువ్వు దేవుడి దగ్గరకు వెళ్ళి మొరపెట్టినట్లయితే దేవుడు నిన్ను చూస్తాడు. ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి, వీని చేతికి ఉంగరము పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషిద్దాము. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. తృప్తికరమైనటువంటి స్థితిని దేవుడు నీకు ఇస్తాడట, సంతోషకరమైనటువంటి స్థితిని నీకు ఇస్తాడట, సమాధానకరమైనటువంటి స్థితిని నీకు ఇస్తాడట. ఇలాంటి స్థితి నీకు కావాలంటే దేవునికి దూరమైన నీవు దేవునికి దగ్గరవై నీ పాపములు నీవు ఒప్పుకొని నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధి నీ హృదయమును కుమ్మరించినట్లయితే ఇలాంటి సంతోషకరమైన స్థితిని నీకు నీ కుటుంబానికి ఆయన కలుగజేసి మీకు తోడయ్యుండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.